శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. సోషల్ మీడియా పుణ్యమాని మనం రోజు ఎన్నో రకాల పోస్టు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. అయితే అన్నీ మనసుకి నచ్చవు, కొన్ని మనసుకి అలా హత్తుకొని పోతాయి. అలా నా మనసుకి ఎంతో నచ్చిన ఒక కథ అంటే భావగ్రాహి జనార్దన అని పెద్దలు చెప్తూ ఉంటారు. మన భావాన్నే గ్రహిస్తాడు అని. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా మనసుకి తడతాడు ఆ స్వామి. అలా ఈ రచయిత ఎవరో నాకు తెలియదు, కానీ వారి మానసికమైన భావన ఒక అద్భుతంగా ఆవిష్కరింపబడ్డం మాత్రం గమనించాను. అందుకే ఈ కథ యథాతథంగా వాయిస్ ఓవర్ చేస్తూ మీ అందరితోటి ఈరోజు నుంచి పంచుకుంటాను. దాదాపు ముప్పై రెండు భాగాలు ఉంటుంది. కృష్ణుడు కందిపచ్చడి. గోకులం మధ్యలో ధగధగలాడుతూ మెరిసిపోయే విష్ణువాలయానికి భరతశర్మ గారు పూజారి అయితే, గోకులం చివర వెలతెలబోతూ ఉన్న శివాలయానికి పూజారి విశ్వనాథ శర్మ గారు, విశ్వనాథం గారు. విశ్వనాథం చిన్నప్పుడే ఒడుగు చేసిన వాళ్ళ నాన్న వెంటనే గుడి పూజా వ్యవహారం తొందరగా నేర్పాడు. అన్ని మంత్రాలని ఏకసంతలో నేర్చుకున్న విశ్వనాథం నేర్చిన రెండో విద్య తనకు అన్నిటికంటే ఇష్టమైన కంది పచ్చడి చేయడం. పుట్టి బుద్ధెరిగిన తర్వాత మొదటిసారి ఎప్పుడు అమ్మ చేతి కంది పచ్చడి తిన్నాడో అప్పటి నుంచి ప్రతిరోజు కంది పచ్చడి చేయమని తల్లిని పోరేవాడు విశ్వనాథం. అప్పటికి ఆవిడ అప్పుడప్పుడు చేసేది, కానీ విశ్వనాథం ప్రతిరోజు చేయమని పోరేవాడు. ఇంట్లో పది మంది పిల్లలుంటే వాళ్ళలో చిన్నవాడి మాట ఎక్కడ నెగ్గుతుంది? అయినా వదలకుండా రోజు వెంటపడుతూ ఉంటే చివరకు ఒకరోజు విశ్వనాథం గోలకు విసిగి, నీకు నేర్పిస్తాను, నువ్వు వేయించి రుబ్బుకో అని తనకు ఎలా చేయాలో విశదంగా చెప్పి చూపించింది. మరుసటి రోజు యమునకి స్నానానికి వెళ్ళి వచ్చిన విశ్వనాథం తల్లి రోటి దగ్గర కూర్చో విశ్వనాథం తల్లి రోటి దగ్గర కూర్చొని రుబ్బుతున్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యపడిపోయింది. ఏం చేస్తున్నావురా? కందిపచ్చడి రుబ్బుతున్నానమ్మా. కందిపచ్చడా? నిర్ఘాంతపోయింది ఆవిడ. నిన్న నువ్వు నేర్పావు కదమ్మా, పొద్దున్నే యమునలో మునకేసి వచ్చా, అప్పుడే నువ్వు యమునకు వెళ్తున్నావు. సరే అని ఆ ఇనుప బాండీ తీసి కందులను వేయించా, జీలకర్ర ఎండుమిరపకాయలు తగిలించా, చింతపండు ఉప్పు కలిపి రుబ్బుతున్నా. ఇదిగో కొద్దిగా రుచి చూడు, కాస్త తిరగమూత పెట్టాలి అంతే అంటూ అమ్మ చేతిలో కాస్త పెట్టాడు విశ్వనాథం. సందేహిస్తూనే రుచి చూసింది ఆవిడ.
పచ్చడి నాలిక్కి తగలగానే శబరి సమర్పిత ఫలాలను రాముడు తిన్నప్పుడు ఆమెకు ఎంత ఆనందం కలిగిందో, విశ్వామిత్రుడికి వశిష్ఠుడి ధేను వల్ల సిద్ధమైన అన్నం తింటే ఎంత ఆనందం వేసిందో, రంతిదేవుడి అన్నదానం వల్ల ఇంద్రుడికి ఎంత ఆనందం కలిగిందో, అలాంటి ఆనందం వేసి ఆ పచ్చడి మొత్తం ఒక్కసారి తినేసింది. బాగుందా అమ్మా, ఇంకాస్త పెట్టనా అన్న కొడుకు మాటకు తలూపి ఇంకాస్త పెట్టించుకొని తిని, మహా బాగుందిరా అబ్బాయి, ఇలా ఉంటే ఎంతైనా తినొచ్చు అని ఆగి, ఇంతకీ ఎంత పప్పు పోసావు అంది. వీసెడు.